మిత్రులారా, మనం ఈరోజు రాయలసీమ బుడ్డల గట్టాలు తయారు ఎలాగో నేర్చుకుందాం. బుడ్డల గట్టాలు అనేది అందరికి అర్థం కాదు ఫ్రెండ్స్. బుడ్డల గట్టాలంటే ఏంటది, పల్లీ చిక్కి, పల్లీ చిక్కి అంటారు కోస్తాంధ్ర కానీ, అన్ని పల్లీ చిక్కి అంటారు కోస్తాంధ్ర కానీ అన్ని దగ్గర. అండ్ ఈ పల్లీలను కూడా మన బుడ్డలని పల్లీలు కూడా అంటారు ఫ్రెండ్స్. ఫస్ట్ ఏం చేయాలంటే గ్యాస్ వెలిగియాలి. గ్యాస్ వెలిగించిన తర్వాత ఇలా పెన్నం పెట్టుకోవాలి. ఈ పెన్నం పైన ఇలా బుడ్డలు సరిపోను బుడ్డలు వేసుకోవాలి. బుడ్డలు వేసుకొని ఆ బుడ్డల్ని మనము బ్లాక్ అయ్యేంతవరకు మనము సర్టన్ ఫ్లేమ్లో చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఇలా అనుకొని సర్టన్ ఫ్లేమ్ వరకు చేసి ఇలా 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 అనుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఇలా అనుకుంటే ఇలా బ్లాక్గా రావాలి. బ్లాక్ వచ్చిన తర్వాత మనం ఎన్ని కావాలంటే అన్ని ఇలా కొన్ని కిత్తల ప్రకారం చేసుకోవాలి సపరేట్ సపరేట్గా. ముఖం నుంచి ఇలా అన్నీ మనము బ్లాక్గా చేసేసుకున్న తర్వాత ఇలా ఒక కొలత గ్లాస్ తీసుకోండి. ఈ కొలత గ్లాస్లోకి ఇలా అన్నీ వేసేసుకోండి. ఫస్ట్ అన్నీ అయ్యేంత వరకు అన్నీ వేసేసుకొని, సో ఇప్పుడు కొలత ఫ్రెండ్స్, ఇది ఎంత ఉందంటే ఒక గ్లాస్ ఫ్రెండ్స్. ఇది ఇంత ఉన్నప్పుడు మనం ఒక గ్లాసు బెల్లం తీసుకోవాలి. బెల్లం కూడా ఒక గ్లాస్ తీసుకోవాలి. ఆ బెల్లము మేము ఆల్రెడీ పోసాను ఫ్రెండ్స్ ఇక్కడ. సో దీన్ని మనము ఈ బుడ్డలు చేసుకున్న దానికన్నా ముందర ఒక 5-10 నిమిషాల ముందరనే బెల్లం ఇలా నీళ్ళు వేసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. బుడ్డలకి మనము బెల్లం ఇక్కడ వేసాను ఫ్రెండ్స్. బెల్లం ఒక గ్లాస్ బెల్లం అంతా వేసిన తర్వాత జస్ట్ దీంట్లో ఒక గ్లాస్లో 1/4 వాటర్ని మనము ఇలా దీంట్లో పోసేయాలి. నేను ఆల్రెడీ పోసాను ఫ్రెండ్స్, అందుకే పోయట్లేదు, మీకు చెప్తున్నాను. సో ఈ వాటర్ ఇలాగ ఉన్నాయి, మేము ఆల్రెడీ పోసాం. సో ఇలా ఏం చేయాలి, పోసిన తర్వాత బెల్లం అనేది మొత్తం మెల్ట్ అవ్వాలి. మొత్తం మెల్ట్ అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఈ బుడ్డల్ని అన్నిటినీ స్మాష్ చేసుకోవాలి. ఇలా ఇలా స్మాష్ చేసేసి, మన దగ్గర మిషన్ అంటే స్పెషల్ మిషన్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, జస్ట్ మనం చేతితోనే ఇలా స్మాష్ చేసేయచ్చు. ఇలా స్మాష్ చేసేసి నీట్గా, అంటే ఏంటంటే ఆ పొట్టంతా పోయి ఇలా ఇలా బుడ్డలు కావాలి. పొట్టంతా పోయి ఇలా ఒకటి ఉన్న పల్లి రెండుగా రెండుగా కావాలి. ఇలా రెండుగా అయితే బెల్లంలో కలిపిన తర్వాత వెరీ వెరీ టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. అన్ని బుడ్డలు అనుకున్నాను. అన్ని బుడ్డలు అనుకున్న తర్వాత చూసారా, ఇప్పుడు పొట్టంతా ఒక సైడ్ వచ్చేసింది. ఇలా వచ్చిన తర్వాత దీన్ని ఇలా ఇలా అనేసామంటే ఆ పొట్టు మొత్తం వెళ్ళిపోతుంది. సో ఆ పొట్టు వెళ్ళిన తర్వాత చూసారా ఎంత బుడ్డలు ఎంత మంచిగా వచ్చాయి. ఈ పొట్టును ఇంకా నీట్గా అనాలి ఫ్రెండ్స్, అందాం మనం. నాకు అనడానికి రాలేదు ఫ్రెండ్స్, మా వైఫ్ నీట్గా అలా అంటుంది, నాకు అనడానికి రాలేదు. చూడండి, అలా నీట్గా అనుకోవాలి. ఆడవాళ్ళకు వచ్చినట్లు మనకు రాదు కదా ఫ్రెండ్స్. ఇలా నీట్గా చేసుకోవాలి. ఇలా నీట్గా చేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ వెళ్దాం. మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ పెట్టుకొని కొంచెం కరిగేయాలి.
బెల్లాన్ని కరిగేయాలి ఫ్రెండ్స్. చెప్పాను కదా, ఒక గ్లాస్ బుడ్డలకి ఒక గ్లాస్ బెల్లం తీసుకొని దాంట్లో ఒక పావు గ్లాస్ వాటర్ పోసి ఇంతవరకు నానబెట్టాను. నానబెట్టిన తర్వాత ఇప్పుడు గ్యాస్ మీద పెట్టి దాన్ని కొంచెం మరిగిస్తున్నాను.
గ్యాస్
మనము దీన్ని మరిగించేటప్పుడు గ్యాస్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడైతే అంత నీట్గా కలుస్తుంది. ఇలా కలుపుకోవాలి. ఏమన్నా ఒంటుకులుగా ఉండకుండా ఇలా నీట్గా కలుపుకోవాలి. నీట్గా కలుపుకుంటుంటే అదే అవుతుంది. అలాగే తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం గ్యాస్ మీద పెట్టిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పడుతుంది ఫ్రెండ్స్. ఆ 5 మినిట్స్ తర్వాత ఏం చేయాలంటే, మనం పాకం రెడీ అయిందో లేదో తెలుసుకోవడానికి అలా కొంచెం ఇలా ఒక గ్లాస్, ఒక చిన్న ప్లేట్లో వాటర్ తీసుకొని ఆ పాకాన్ని తీసుకొని ఈ వాటర్లో వేసి దాన్ని మా వైఫ్ ఇలా ప్రెస్ చేస్తుంది కదా, అలా ప్రెస్ చేసి లిక్విడ్గా రావాలి. అంటే సాలిడ్గా రావాలి. సాలిడ్ కావాలి అంటే ఉంట కట్టాలి. ఉంట అంటే సాలిడ్గా రావాలి. అలా వచ్చిందంటే పాకం రెడీ అయింది ఫ్రెండ్స్.
చేస్తా.
తర్వాత మనము రెడీ చేసి పెట్టుకున్న పల్లీలు దాంట్లో వేసి కలిపేసేయాలి.
గ్యాస్ ఆఫ్ చేస్తా.
గ్యాస్ ఆఫ్ చేసేయండి ఫ్రెండ్స్. గ్యాస్ ఆఫ్ చేసేసి మనము ఆ పల్లీలన్నీ మన పాకంలో కలిపేసుకొని దాన్ని ఇప్పుడు తిప్పేసేయాలి ఫ్రెండ్స్. అలా నీట్గా తిప్పేసుకోవాలి.
అవుతుంది.
ఇప్పుడు మా వైఫ్ తిప్పుతుంది కదా, అలా నీట్గా తిప్పుకోవాలి. అక్కడ రెడీ అయింది కదా ఫ్రెండ్స్. మా వైఫ్ ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని దాన్ని అలా ఒక ప్లేట్ పైన ఒక స్పూన్ నెయ్యిని అలా అనుకొని పెట్టేసింది ఫ్రెండ్స్. ఎందుకు నెయ్యి అనిందంటే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం రెడీ అయిన దాన్ని తీసుకుని వెళ్ళి ఆ ప్లేట్లో పెట్టేస్తాం.
ఇలా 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 రావాలి.
సో అక్కడ వాటర్ మనం ఎంత చెప్పామో అంత 1/4 వాటర్ తీసుకుంటేనే మనకి ఇలా వస్తుంది. మీరు 1/4 వాటర్ కన్నా ఎక్కువ తీసుకున్నారంటే మనకి ఇది మనం ఉంటలు ఉంటలుగా చేసుకోవడానికి మనకి రాదు ఫ్రెండ్స్. అందుకే వాటర్ తక్కువ వాటరే తీసుకోండి. ఇప్పుడు చూడండి ఎంత క్రిస్పీగా వచ్చింది. మొత్తం ప్లేట్లో వేసేసుకోవాలి. ప్లేట్లో వేసేసుకున్న తర్వాత ఆల్రెడీ కింద మనం నెయ్యి పూసాం కదా ప్లేట్కి, ఈ విధంగా నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. సో ప్రాసెస్ వైజ్గా అయితే అంతా అయిపోయింది ఫ్రెండ్స్. మనం దీన్ని ఇప్పుడు ఉంటలు ఉంటలుగా చేసుకోవాలి. అది కూడా ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఓ కాలిపోతుంది ఫ్రెండ్స్. అలా ఉంటలు చేసేటప్పుడు చెయ్యికి చాలా కాలిపోతుంది, చూసుకొని చేసుకోండి. ఓ ఇలా వచ్చేస్తుంది ఉంట. సో ఇలా బాల్లాగా వచ్చేస్తుంది. దీన్ని పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. దీనివల్ల లాభాలు ఏంటంటే మన రక్తం తక్కువ ఉన్న వాళ్ళకి కానీ, పిల్లలు మీకు ఈవినింగ్ టైంలో స్నాక్స్ ఏం తినట్లేదంటే ఇలా ఉంటలు ఉంటలు చేసి పెడితే చాలా చాలా ఇంట్రెస్ట్గా తింటారు ఫ్రెండ్స్. దీనివల్ల బ్లడ్ అవన్నీ చాలా ఇంక్రీజ్ అవుతాయి. సో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, subscribe చేసుకోండి. Thanks. ఉంట చేస్తుంది, ఇలా ఉంటలు చేయాలి. చూసారు కదా, ఇలా రెండు ఉంటలు వచ్చేసి రెండు రెడీ అయిపోయాయి. నేను టేస్ట్ చేస్తాను దీన్ని.
వావ్, అమోఘం. This is very tasty. దీనివల్ల చాలా రక్తం వస్తుంది ఫ్రెండ్స్. మంచి బలంగా కూడా తయారవుతారు అబ్బాయిలు అయితే, అమ్మాయిలైనా అందరైనా, అందరికీ చాలా మంచిది. పిల్లలకైతే very very healthy fruit, very very healthy fruit. Okay, thanks. చేసిన తర్వాత ఇలా తయారవుతాయి ఫ్రెండ్స్. ఎంత బాగున్నాయి చూడండి అన్నీ, ఎంత బాగా అయ్యాయి. ఇలా చేసుకోవాలి. బాయ్. మంచిగా ఉందా గట్టం? బాగుందా? సూపర్. చిన్ని, ఎలా ఉంది గట్టం? ఎలా ఉందమ్మా?
సూపర్.
ఓ గుడ్.